జనభేరి న్యూస్కి స్వాగతం ఘనంగా చంద్రబాబు జన్మదిన వేడుకలు చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగవ జన్మదిన వేడుకలను శనివారం పలమనేరులో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ శ్రేణులు ఆయన జన్మదిన వేడుకలను నిర్వహించారు ఈ సందర్భంగా వారు కేక్ కట్ చేసి ఆయన నాయకత్వం వర్ధిల్లాలి అని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు అనంతరం పట్టణ ప్రధాన కార్యదర్శి గిరిబాబు చంద్రబాబు సేవలను కొనియాడారు ఈ కార్యక్రమంలో వివిధ మండల పార్టీ నాయకులు ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు कराओ चकराओ टेक्निकल फटाफट भाई मान लो कौन मान मत शुरू करेंगे अरे हां क्रॉस बन रहा है तो आउट हो रहा है कौन बन रहा है मनीष हां बाकी बच्चे चलो A 부 battle Serieian! morally terminar elimeth happy oraday અમરનાય કોતમ જય જય અમરનાય నమస్కారం ఈరోజు చిత్తూరు జిల్లాలో ఒక చంద్రగిరి నియోజకవర్గంలో కందులవారుపల్లి పంచాయతీ నారావారుపల్లిలో పంతొమ్మిది వందల యాభై శ్రీమతి అమ్మన్నమ్మ గారి శ్రీ నారా ఖర్జున నాయుడు గారి దంపతులైన ఆ రోజు ఈ ప్రపంచ మేధావి ఒక విశ్వవిఖ్యాతగా ఉండే నాయకుడు పుడతాడని ఎవరు కలగనలేదు చిన్న మధ్య తరగతి వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అతను స్కూల్ విద్యాభ్యాసం నుంచే నాయకత్వ లక్షణాలు ఉనికి ఈ రోజు ఆయన ఒక అన్యాయమైన కేసులు అరెస్ట్ చేస్తే ప్రపంచ దేశాలంతా కూడా నాయుడు గారు ఇది ఇంత అన్యాయం జరిగిందని ఊర్చే ఉద్యమ కార్యక్రమంలో మనం కూడా ప్రజాని కలిసి మా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నలభై రెండు సంవత్సరాలు ప్రజా జీవితంలో అలు పెరగని పోరాట యోధుడు నిత్య కృషి వలుడు పాలనా దక్షకుడు ఈ రోజు డెబ్బై నాలుగు వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై ఐదవ వసతులకు అడుగు పెడుతున్న శుభ సందర్భంగా పలమన నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనకి ఇక్కడ పుట్టినరోజు వేడుకలను చేసుకోవడం జరిగింది ఆ మహనీయునికి కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయని తంలోని ఒక ప్రమాదం ఇంకా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి నీ అవసరం ఎంతైనా ఉందని బ్రతికించి ఈ రోజు ఈ అల్లకల్లోలమైన ఆంధ్రప్రదేశ్ కి ఈ రాష్ట్రం గాడిన పడాలంటే అభివృద్ధి బాట పట్టాలంటే ఆ నిత్య కృషి వలకి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున పలమున నియోజకవర్గం నుంచి ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కలియుగ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సాక్షి ఆశిస్సులతో ఇలాంటి పుట్టినరోజు మళ్ళెన్నో జరుపుకోవాలని వారికి వాటి కుటుంబ సభ్యులకి ఆ కలిగి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆయన మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం జై హింద్ జై తెలుగుదేశం జై చంద్రబాబు